Hi friends, welcome back to my channel. పచ్చళ్ళ సీజన్ అయితే వచ్చేసింది కదా. నేనైతే లాస్ట్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను ఉసిరికాయ పచ్చడి పట్టాలని చెప్పి, అది ఇప్పుడు కుదిరింది. నేను కేజీ ఉసిరికాయలను తీసుకొని పచ్చడి పట్టాను. కేజీ ఉసిరికాయలకి ఎనభై గ్రాముల వరకు చింతపండు పడుతుంది. చింతపండుని ముందుగానే హాట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఉసిరికాయల్ని బాగా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి, తడేమి లేకుండా. ఆ తర్వాత ఏమన్నా డ్యామేజ్లు ఉంటే చూసి చెక్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే ఒక్కొక్క ఉసిరికాయకి మూడు ఘాట్ల వరకు పెట్టుకున్నాను. తర్వాత మూడు స్పూన్ల వరకు మెంతుల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మూడు స్పూన్ల మెంతులకి ఆరు స్పూన్ల ఆవాలను వేసుకోవాలి. సన్న ఆవాలు వేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో అర కేజీ వరకు వేరుశనగ నూనెని పోసుకోవాలి. వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. వేరే ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ దీనికి వచ్చినంత టేస్ట్ అనేది వేరే ఆయిల్కి అయితే రాదు. నూనె కాగిన తర్వాత అందులో ఘాట్లు పెట్టుకున్నటువంటి ఉసిరికాయల్ని రెండు సార్లుగా వేసుకొని నేనైతే ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయ్యాయి అని మనకు ఎలా తెలుస్తుందంటే పైన వడిలినట్టుగా వస్తాయి. అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. రెండోసారి కూడా నేను వేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే నూనెలో నేనైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇందులో ఆవాలను వేసుకోవాలి. వెల్లుల్లిపాయలను కూడా మీకు కావాల్సినన్ని వేసుకోండి. నేనైతే ఒక గుప్పెడు వరకు వేసుకున్నాను. వెల్లుల్లిపాయని క్రష్ చేసుకోలేదు, అందుకే అవి పేలుతున్నాయి. మీరైతే క్రష్ చేసుకొని వేసుకోండి. ఎండుమిరగాయల్ని కరివేపాకును కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తాలింపు అనేది చల్లారిపోవాలి పూర్తిగా. నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి మొత్తం గుజ్జంతా తీసేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని అందులో ఈ గుజ్జునంతా వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులోనే నేను యాభై గ్రాముల వరకు కల్లుప్పునైతే వేసేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపుని తాలింపు పెట్టుకున్నటువంటి ఆయిల్లో వేసుకున్నాను. ఈ గుజ్జంతా బాగా దగ్గర పడి వాటర్ ఏం లేకుండా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. అన్నీ చల్లారిపోయిన తర్వాత ఉసిరికాయల్లో ఒక్కొక్కటిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. యాభై గ్రాముల వరకు గొడ్డు కారం అయితే పడుతుంది. టీ గ్లాసున్నర వేసుకోవాలి సుమారుగా. చల్లారినటువంటి తాలింపును కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతులు ఆవాలు గ్రైండ్ చేసుకున్నటువంటి పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రోజైతే సాల్ట్ అనేది సరిపోలేదు, అందుకని చెప్పి నేను ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ నెక్స్ట్ డే నుంచి మనమైతే చక్కగా తినేసేయచ్చు ఉసిరికాయ పచ్చడి అన్నంలో కలుపుకొని. సాల్ట్ కలిపిన తర్వాత దీన్ని అంతటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను.
ఈ గిన్నెలో పచ్చడి అంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో మిగిలినటువంటి గ్రేవీ ఆయిల్లో ఇంకొంచెం ఉసిరికాయని కూడా ఉంచుకొని వేడి వేడి అన్నం అయితే వేసేసుకొని బాగా కలిపేసుకొని తినేసాము. భలే టేస్టీగా ఉంటుంది. మా చిన్నప్పుడైతే మా మమ్మీ ఏ పచ్చడి కలిపినా అందులో అన్నం వేసి కలిపేసి పెట్టేది ముద్దలుగా, టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? బాగా స్పైసీగాను లేదు, అలా అని మరీ చప్పగాను లేదు, మీడియం స్పైసీలో భలే టేస్టీగా ఉంది పచ్చడి అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.